హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల రెండవ నామం, మూడక్షరాల నామం సర్వగా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సర్వగాయైనమః అని చెప్పుకోవాలి. సర్వదేశకాలములనందు అంతర్యామిగా ఉండునది అని చెప్పి మనం దీన్ని కనుక స్థూలార్థంగా చెప్తూ ఉంటే, అసలు అంతటా ఉండే తల్లి, గమనము చేసే తల్లి. గమనం అంటే వ్యాపించడం. సచ్చిదానంద స్వరూపిణి అయినటువంటి తత్వము దేశకాలం యొక్క కొలతలతో ఉండదు కనుక ఆ తల్లి సర్వగా. సర్వగా అనేటువంటి మాట అమ్మవారి పరంగా మనకి శాస్త్రాల్లో అనేక చోట్ల కనిపిస్తూ ఉంటుంది. దేవీ భాగవతంలో ammavaaru హిమవంతుడితో సహా దేవతలందరికీ కూడా గీత బోధిస్తూ ఉంటారు. అప్పుడు తండ్రి అయినటువంటి హిమవంతుడు, అమ్మా నిన్ను తరించడం కోసం అడుగుతున్నాము, మేము తరించిపోవాలి, మాకు సద్గతులు కలగాలి, అలా చెయ్యాలి అంటే, అలా రావాలి అంటే నిన్ను ఏ ఏ స్థానాల్లో పూజించాలి, ఏ ఏ సమయాల్లో పూజించాలి అని అడిగారు. అనగానే ammavaaru ఒక నవ్వు నవ్వి, ఏ స్థానంలో పూజించాలన్న మాటకి అసలు నన్ను పూజించడానికి స్థానాలున్నాయా? నేను లేనటువంటి స్థానం సమస్త లోకాలలో ఎక్కడన్నా ఉన్నదా అంటూ సర్వం దృశ్యం మమ స్థానం అని చెప్పి కనబడేటువంటి ప్రతి స్థానము ప్రతి చోటు నా స్థానమే అని చెప్పింది. సర్వం దృశ్యం మమ స్థానం సర్వే కాలా వ్రతాత్మక ఉత్సవాహ సర్వకాలేషు యతోహం సర్వరూపిణి అని చెప్పి దేవీ గీత చెప్తోంది. సర్వము నా స్థానాలే అయినప్పుడు ఏ కాలంలో పూజించాలన్నా అన్ని కాలాలు నావే, ఎక్కడ పూజించాలన్నా అన్ని స్థానాలు నావే. వ్రతాచరణ చేయడానికి పలానా కాలం అనేది లేదు, ఏ కాలమైనా కూడా నా వ్రతం చేసుకోవచ్చు, ఏ చోట అయినా సరే నా ఉపాసన చేసుకోవచ్చు. కానీ అడిగావు కనుక కొన్ని ముఖ్య స్థానాలు చెప్తాను, ముఖ్య సమయాలు చెప్తాను అని చెప్పి క్షేత్రాల గురించి, స్థాన సమయాల గురించి ఆ తల్లి చెప్తూ ఆవిడ యొక్క శక్తిపీఠాల గురించి వివరించింది. ఆ తర్వాత కాలాల గురించి బోధించింది. పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఏ రోజున అమ్మవారిని ఎలా ఎలా ఆరాధన చేయాలో శాస్త్రాల్లో పేర్కొన్నారు. అక్కడితో ఆగకుండా విశేష కాలాలు మళ్ళీ చెప్పింది. విశేష కాలాలు ఏంటి? అష్టమి కాలం, నవమి తిథి, చతుర్దశి తిథి, పౌర్ణమి తిథి, సంక్రమణం, అమావాస్య. ఇవన్నీ కూడా ప్రధానంగా ఆవిడ యొక్క ముఖ్య పర్వాలు అని చెప్పి చెప్పడం కాకుండా దాని గురించి విస్తారంగా చెప్పుకుంటూ మళ్ళీ ఇంకొక నాలుగు విశేష కాలాలు చెప్పింది. ఆశ్వయుజ కాలంలో వచ్చేటువంటి శరన్నవరాత్రులు, మాఘమాసంలో వచ్చేటువంటి శ్యామల నవరాత్రులు, చైత్రమాసంలో వచ్చేటువంటి లలితా నవరాత్రులు, అలాగే చివరిగా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రులు, ఈ ఇవన్నీ కూడా ఈ నాలుగు నవరాత్రులు చెప్పింది. ఈ నాలుగు చెప్తూ ఇవి చెయ్యాలి. నీకు రోజూ చేసే కుదిరిక లేననుకో, ప్రతిరోజు పూజ చేయలేకపోతే కనీసం శుక్రవారం నాడైనా సరే ఆరాధన విశేషంగా చేయాలని అద్భుతంగా అమ్మ ఒక అధ్యాయం అంతా కూడా చెప్పింది. అసలు ఇదంతా ఎందుకు చెప్పింది? ముందుగా ఫలానా కాలం లేదు, ఫలానా ప్రదేశం లేదు అని చెప్పిందిగా, మళ్ళీ ఇలా చెప్తోంది ఏంటి అంటే సిద్ధాంతరీత్యా పరమార్థ సత్యం అదే. కానీ ఆ స్థితి అందాలంటే దాంట్లో ఉన్న వాటిల్లో ఉత్తమ కాలాన్ని ఎంచుకోవాలి, ఉత్తమ ప్రదేశాన్ని ఎంచుకోవాలి. పంటలు పండాలంటే సంవత్సరం పొడుగునా పండిస్తూ ఉంటే కుదరదు, దానికి తగ్గ కాలాలు ఉంటాయి. ఏ పంటకి ఏ కాలంలో వేస్తే ఆ పంట వస్తుందో, వర్షాకాలంలో ఎలా ఉంటుందో, శీతాకాలంలో ఎలా ఉంటుందో, ఏ సమయంలో ఏ పని చేయాలో, ఆ పంటలన్నిటికీ ఎలా నిర్దేశించబడుతుందో, అట్లాగే సాధన దశలో ఉన్నటువంటి సాధకుల కోసం ఇవన్నీ కూడా కావాలి. సిద్ధ దశకి చేరితే అప్పుడు సర్వం దేవీమయం జగత్ అని చెప్తారు. అమ్మ ముందుగా అసలు సిద్ధాంతమే ప్రతిపాదన చేసింది. సర్వదృశ్యం మమ స్థానం, కనిపించే ప్రతి చోటు నాదే, నా స్థానమే, ప్రతి కాలం అమ్మ స్వరూపమే. ఏ కాలమైనా ఏ దేశమైనా నా వ్రతాదులు చేసుకోమని చెప్పి ముందు చెప్పింది. అంతటా గంగ ఉన్నప్పటికీ స్నానఘట్టం దగ్గరే మనం గంగ స్నానం చేస్తాం. గంగ పరవళ్ళు తొక్కుతున్న చోట వెళ్ళి మనం స్నానం చేయలేం. అంతటా ammavaaru ఉన్న కొన్ని క్షేత్రాలను మనం శక్తిపీఠాలుగా చెప్పుకొని విశేష స్థానాలుగా అమ్మవారివి చెప్పుకుంటాం. కొన్ని కాలాల ద్వారా అమ్మవారిని సేవించుకుంటూ ఉంటాం. అవన్నీ వివరిస్తున్నారు కాబట్టి సర్వగా అయినటువంటి అమ్మతత్వాన్ని మనం పొందగలుగుతాం. సర్వకాలాలు సర్వస్థానాలు ఆవిడే సర్వత్రా వ్యాపించి ఉంది. ammavaaru ఎన్నెన్ని రూపాలతో ఉన్నారో శాస్త్రం చెప్తోంది. సర్వ సిద్ధాంతాలు సర్వశాస్త్రాలు కూడా అమ్మ రూపాల కిందగానే శాస్త్రం చెప్పింది. సర్వ వేదాలు సర్వ యజ్ఞాలు సర్వలోకాలు అమ్మ స్వరూపమే. సర్వజీవులు సర్వదేవతలు సర్వ వృక్షాలు సర్వ పశువులు కూడా అమ్మ రూపమే. వీటి అన్నిటిలోనూ ఆవిడే వ్యాపించి ఉన్నది. వృక్షేషు స్యాం తథా వాయోవ్యామ్నాగహన సర్వగా అని చెప్పి దేవీ పురాణంలో ఉంది. పంచభూతాల యందు పశుపక్షాదుల యందు తరుణలతల యందు అంతటా కూడా చైతన్యంగా వ్యాపించి ఉంది కనుకనే ఏవం విదాహస్య దేవి సదా పూజ్యే విధానతః అన్నారు. ఈ దృశ్యం చేతి ఎస్తేన్యాం నా తేస్యమావతే లీయతే అని చెప్పి సర్వగా అని తెలుసుకొని ఎవరైతే విధిగా పూజిస్తున్నారో వాళ్ళు ఆ పరమతత్వ ఆ పరతత్వంలోనే లీనమైపోతున్నారు. సర్వరూపేత్వం సర్వగాసి భవిష్యసి అని బ్రహ్మదేవుడు వరాహ పురాణంలో స్వయంగా అమ్మవారితో అన్న మాట, అమ్మా నువ్వు సర్వస్వరూపిణివి, సర్వస్వరూపే సర్వేసే సర్వశక్తి సమన్వితే భయభ్యాస్త్రాహినో దేవి దుర్గాదేవి నమస్తుతే అని చెప్పి దేవీ మహత్యం అమ్మవారి యొక్క సర్వగా అనేటువంటి నామం గురించి చెప్పగలిగింది. ఓం ఐం హ్రీం శ్రీం సర్వగాయైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.